ఈరోజు నేను మేడిపల్లికి వచ్చానండి. ఈ ఓనర్ గారు నన్ను ఇన్వైట్ చేశారు. ఇది అండర్ కన్స్ట్రక్షన్ అండి, అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. వీరికి ప్రధాన గేట్ కాడ డౌట్ వచ్చి నాకు ఇన్వైట్ చేశారండి. చూడండి, ఇక్కడ ఏమైపోయింది అంటే వీరికి ఇక్కడ గేట్ పెట్టమని చెప్తున్నాను. ఈ పిల్లర్ ఉంది కదా, ఈ పిల్లర్కి ఎదురుగా ఇక్కడ పిల్లర్ వచ్చేస్తుంది, దానికి ఎదురుగా పిల్లర్ వస్తుంది. కాకపోతే గేట్లోనే ఈ సంప్ వచ్చేస్తుందండి. ఇది వీరిది సంప్ అన్నమాట. ఈ గేట్లోనే సంప్ వస్తుంది, గేట్లోనే బోర్ కూడా వస్తుంది. సో అందరికీ నేను ఏం చెప్తున్నానంటే మెయిన్ పాయింట్, గేట్ తీయగానే సంపు రాకుండా చూసుకోండి, గేట్ తీయగానే బోర్ రాకుండా చూసుకోండి. ఎందుకు అంటే దీనివల్ల ఏమవుతుందంటే మన ద్వారంలో గొయ్యి పడినట్టు. అంటే మనం ఇలా సంపు వచ్చిందనుకోండి, ఆ సంపు మీద నుంచి మనం నడవడం మంచిది కాదు. ఇదే విధంగా సెప్టిక్ ట్యాంక్ ఉన్నా కూడా సెప్టిక్ ట్యాంక్ నుంచి నడవడం కూడా మంచిది కాదు. ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ ఎలాగ ఇవ్వము, సంపు ఉంది, బోర్ ఉంది, దీని మీద వెహికల్స్ పోవడం రావడం కూడా అంత మంచిది కాదు. అందుకని ఎటువైపు ఇవ్వాలని చెప్తాను అంటే అందరికీ ఈ నార్త్ సెట్ బ్యాక్ తీసుకోమని చెప్పే ఉద్దేశమే అది. చాలామందికి ఏం చెప్తున్నానంటే నార్త్ సెట్ బ్యాక్ తీసుకోమని చెప్తున్నాను. ఈ నార్త్ సెట్ బ్యాక్ తీసుకుంటే ఈ సెట్ బ్యాక్లో బోర్ వస్తుంది, ఈ సెట్ బ్యాక్లోనే సంప్ వస్తుంది. సో అప్పుడు ఈ ద్వారంలో ఏది పడదండి. ఈ కాంపౌండ్ గేట్ ఉంటుంది కదా, కాంపౌండ్ గేట్లో బోర్ రాదు, సంపు కూడా రాదు. అది వాస్తుకు మంచి పాజిటివ్ రిజల్ట్స్ ఇచ్చే అవకాశము ఉంటుందన్నమాట. ఒకసారి ఈ రోడ్ చూపి రాజు. ఈ రోడ్ చాలా మంచి రోడ్ అండి వీరికి. ఇది చాలా మంచి రోడ్డు, తూర్పు రోడ్డు. పైగా వీళ్ళకి డిగ్రీస్లో చూస్తే ఇది శుద్ధ ప్రాచిలో ఉంది, 90 డిగ్రీస్లో ఉంది. అంటే ఇలాంటి బిట్లు దొరకడం చాలా కష్టం. కాకపోతే వీరికి ఆ లాంగ్ జోన్లో వస్తుంది, అక్కడి నుంచి ఒక ఉత్తర వాయువ్యం వీధి పోటు హిట్ అవుతుందండి. కానీ అటువైపు ఒకవేళ బిల్డింగ్ పడితే, అటువైపు బిల్డింగ్ కనుక పడితే ఆ వీధి పోటు ఆ బిల్డింగ్ తీసుకుంటుంది. అప్పటి వరకు మాత్రం దీనికి ఆ ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంది స్వామి. ఓకే.